August 21, 2025 నాటి దినఫలితాలలో మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు, వాటి యొక్క ప్రభావము ఈ 12 రాశుల మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితి చూసినట్టయితే కనుక సూర్యుడు సింహరాశిలో మఖా నక్షత్రం మీద, చంద్రుడు ధనస్సు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద, కుజుడు కర్కాటకంలోను, బుధుడు పునర్వసు నక్షత్రంలోను మిథున రాశిలో వక్రగతి నుంచి స్థితి మారే దశలోకి ప్రయాణం చేస్తున్నాడు. బృహస్పతి వృషభంలో వక్రగతిలో సంచారం చేస్తూ, శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. రాహు మేషంలోను, కేతు తులాలోను, శుక్రుడు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు అన్ని రాశుల మీద ఒక్కొక్క ప్రభావాన్ని, అందరికీ ఒకేలాంటి ప్రభావం కాకుండా రాశి నుంచి రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్కమైన ఫలితాలు ఇచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో వారికి విద్యార్థులకు అత్యద్భుతమైన కాలము, మీరు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే పెద్దల సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. ఉద్యోగ సంబంధిత సంబంధాలు బలపడే అవకాశం కనబడుతోంది. ప్రమోషన్స్ కానీ లేదు అంటే స్థాన చలనాలు కానీ జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు వృత్తి, వ్యాపార, వర్తక, వాణిజ్య రంగంలో, పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కాంట్రాక్ట్లు ఏమైనా తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేయండి, సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురు సంబంధిత ఆలయాలలో షిరిడి సాయిబాబా వారు కావచ్చు, దక్షిణామూర్తి గారు కానీ, లేదు అంటే కనుక దత్తాత్రేయ స్వామి వారు కానీ, ఇలాగా ఏదైనా మీకు అనుకూలమైన మీ దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని అక్కడ నెయ్యి దీపాన్ని కనుక వెలిగించడంతో పాటుగా మీ పేరిట అర్చన చేయించుకున్నట్టయితే మీకు ఉన్న ఇబ్బందులు కానీ ఆర్థిక గడబిడలు కానీ సానుకూలంగా తొలగిపోయే అవకాశం కనబడుతోంది.